అయితే కొన్ని రోజుల క్రితము నాకు అనారోగ్యంతో బాధపడుతుండే, హైదరాబాద్లో ఉంటుండే నేను. సడన్గా ఇక్కడ ఆరోగ్యం బాగాలేదని వచ్చిన. ఇక నాకు ఈ కడుపులో అల్సర్స్ అయ్యిండే. ఒక ఫైవ్ మంత్స్ నుంచి బాగా విపరీతంగా పెయిన్తోని హాస్పిటల్లో చుట్టూ తిరుగుతూ అటు ఇటు ఎటెటో తిరిగినా ఎక్కడెక్కడో పోయినా కానీ ఎక్కడ హాస్పిటల్ మస్తు ఖర్చు పెట్టినా కానీ తగ్గలేదు. మస్తు భయంతో చనిపోతానేమో అన్నంత ఎట్లెట్లోనో అవుతుండే. కడుపులో మొత్తం అల్సర్స్ అయ్యి ఇక మస్తు బాధపడము ఎట్లెట్లోనో అవుతుందని చెప్పి తిరిగినా తిరిగినా ఎక్కడ తగ్గలేదని చెప్పి ఒకరోజు నైట్లో పదిన్నరకి పన్నెండు గంటల పదకొండున్నర పన్నెండు గంటలకి నైట్లో నాకు మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయ్యి కడుపులో మంట వస్తే నైట్ రెండు గంటలకి బాలాజీ హాస్పిటల్కి తీసుకొని వచ్చారు ఇంటి నుండి అందరూ. తీసుకొని రాగానే అక్కడికి శైలేష్ అన్న బ్రదర్ వచ్చారు నైట్లో. నాకు అన్నతోని ఎటువంటి పరిచయం లేదు ముందు. హాస్పిటల్కి నైట్లో రెండు గంటల రాత్రికి అక్కడ రాగానే నాకు ఈసీజీ అవన్నీ తీస్తుర్రు. ఇట్లా అంటే బాగా బ్రీతింగ్ వస్తలేదు, ఇట్లా టెస్ట్ చేద్దామని చెప్పి ఈసీజీ తీస్తున్న టైం సమయంలో అన్న బయట డోర్ నుంచి గ్లాస్లో నుంచి చూసి లోపలికి వచ్చారు. అన్నకి తీసుకొని వచ్చారు హాస్పిటల్కి. ఒక అన్నకి, అన్న పేరు నాకు తెలియదు, అన్న వాళ్ళ తమ్ముడు అన్న అవుతాడంట, దిలీప్ అన్న. అయితే రాగానే ఇక లోపలికి వచ్చి అన్న ఆయనకు వదిలిపెట్టేసి నన్ను చూస్తున్నాడు ఇట్లా. తర్వాత మా అమ్మ వాళ్ళతోని మాట్లాడిండు, ఇది తమ్మునికి ఇట్లా నాకు దేవుడు ఇట్లా చెప్తుండు, తమ్మునికి దుష్ట కార్యాలు అట్లా ఉన్నాయి, తమ్ముడు వేరే బాధలు ఉన్నాడు, మీరు ఇట్లా సన్నిధికి నడిపియండి, చర్చికి తీసుకురండి అని చెప్పి మా అమ్మ వాళ్ళతోని మాట్లాడారు. చెప్పేసరికి ఇక అప్పటికి అన్న కొద్దిసేపు మా కొరకు ఇంకా బయటనే వెయిట్ చేసి నైట్ రెండు అవుతుంది టైం, రెండు గంటల రాత్రికి అన్న నా కోసం బయటనే ఉండి మళ్ళీ మేము చూపించుకొనడాక బయటికి వచ్చేటప్పుడు మాకు రండమ్మ అని చెప్పి మస్తు అన్న బలపరిచిండు, మంచిగా చెప్పిండు మాటలు. చెప్పేసరికి మేము కూడా సరే అన్న వస్తామని చెప్పి మార్నింగ్ సండే ఉండే పొద్దున, సండే రోజు మేము ఇక్కడికి వచ్చినాం. ఇక్కడికి వచ్చేసరికి నేను వేరే చర్చికి వెళ్ళిన, ఇక్కడ రాబోయి ఇంకో చర్చికి వెళ్ళినా ముందు ఇదేనేమో అనుకోను. అక్కడ పోయినాక నైట్లో అన్నకి కరెక్ట్ చూ అంటే నేను లోపల ఉండే చూడలే, చూడకపోయేసరికి కృపవాక్యములు అవి ఇవి నాకు అన్న ప్రశాంత్ అన్న బ్రదర్ ఇచ్చిండే. అవన్నీ తీసుకొని చూసినాక మళ్ళీ అటు పోయి మా అమ్మ వాళ్ళు ఆ చర్చిలో కూర్చుంటే వాళ్ళకి వదిలిపెట్టేసి ఒక్కని ఇక్కడ నేను వచ్చి మళ్ళీ మినికిన ఇక్కడనే దింపిన అనమాట సాతాను గారు. నాకు దొరకలేదు చర్చి. ఇక్కడికి వచ్చేసరికి చర్చి మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఒకటి అయిపోయింది, ఆల్మోస్ట్ టైం అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి అన్న ప్రేయర్ చేస్తున్నాడు అందరికీ. సరే అని చెప్పి అయిపోయినా కానీ అన్న చూసిండు నాకు అక్కడి నుంచే రాగానే. ఇక నేను వెయిట్ చేసిన అన్న కోసం. ఇక్కడ ప్రేయర్ చేయంగానే అన్న ప్రేయర్ చేయగానే నాకు ఫైవ్ మంత్స్ నుండి నేను ఎంత పెయిన్తోని కడుపులో మంట, హార్ట్లో మంట, ఇట్లా మస్తు బాధపడుతుండే. అది నాకు ఎక్కడ పోయినా తగ్గుతలే, ఏ పని చేయలేను, బరువుగా ఏం చేసినా హార్ట్ అనేది స్పీడ్గా కొట్టుకోవడము, దానివల్ల అట్లా అవుతుంది అంట అల్సర్ వల్ల. నాకు తెలియదు. ఇక నేను చనిపోతానేమో చనిపోతానేమో అని అట్లా ఫీలింగ్ వస్తుండే. అట్లా ఆల్మోస్ట్ ఇక చనిపోతాను అనుకుంటుండే. ఇక ఇక్కడ రాగానే అన్న నాకు ప్రేయర్ చేయగానే తక్షణమే నాకు దేవుడు స్వస్థపరిచిండు. స్వస్థపరచంగానే ఇక నేను, అమ్మ నువ్వు సన్నిధికి నడుచుకో, నీకు ఎంతమంది దుష్ట శక్తులు ఎన్ని ఏం చేసినా నీకు దేవుడు నీకు తోడున్నాడు, ఎంత ఎవ్వరు ఏం చేయలేరు, నీకు దేవుడు స్వస్థపరుస్తాడు, నువ్వు ఇంకా ముందు ఇంకా నువ్వు గొప్ప కార్యాలు చేస్తావు, దేవుడిని జీవితంలో మంచి కార్యం చేస్తాడు, నువ్వేం భయపడకు, సన్నిధికి నడుచుకో అన్నాడు. నేను చర్చి కంటే వెళ్ళకపోతుండే, చర్చికి వదిలిపెట్టి సండే రోజు కూడా పని చేసుకుంటుండే. హైదరాబాద్లో ఉంటుండే నేను, ఓ పాన్ షాప్లో పని చేస్తుండే. అక్కడ సండే రోజు మా భార్య నాకు చర్చికి తీసుకుపోమన్నా కానీ నేను చర్చికి తీసుకుపోకుండా నెగ్లెక్ట్ చేస్తుండే నెగ్లెక్ట్ చేస్తుండే ఆమె మస్తు అడుగుతుండే తీసుకుపో అని చెప్పి, కానీ నేను తీసుకుపోకపోతుండే. తర్వాత తెలిసింది, తర్వాత దేవుడు అంటే ఏంది, దేవుడు నేను అసలు సన్నిధికే నడవకపోతుండే, సన్నిధికి ఒక్కరోజు కూడా నేను దేవుని టైం ఇవ్వకపోతుండే. ఇక్కడికి వచ్చినా ఇంకా తర్వాత అన్న ఇక్కడికి వచ్చినాక అన్న బలపరిచినాక ప్రతి సాటర్డే వస్తున్నా, సంఘ ప్రార్థనలకు వస్తున్నా, ఇంకా ఆదివారం మొదటి ప్రార్థనకు వస్తా, సెకండ్ ప్రేయర్కి కూడా వస్తున్నా. దేవుడు నడిపించిండు. ఇక మస్తు ఇక నేను ఎంత మారాల మారాలనుకున్నా మారలేకపోయినా దేవుడు నా జీవితంలో ఇది రావడం వల్ల నాకు ఒక గొప్ప కార్యం చేసి నేను అన్న బాప్తీసంకి నాకు సిద్ధపరిచిండు. నేను మొన్న లాస్ట్ సోమవారం రోజు బాప్తీసం కూడా తీసుకున్నా. నేను దేవుని సన్నిధిలో నడుచుకొని బలపరిచి అవును దేవుడు దీవించిండు.
గట్టి కొట్టండి. అంటే చప్పులు కొట్టేది బాప్టిజం తీసుకున్నారు, ముగించడం అని కాదు. దేవుడు వారిని దీవించాడు. ఇద్దరు కూడా బాప్టిజం తీసుకున్నారు, రక్షణ మార్గంలో వచ్చారు.
మా భార్య నేను ఇద్దరం తీసుకున్నాం బాప్తీసం.
ఇక్కడ చప్పులు కొడుతూ ప్రభుని స్తుతిద్దాం. రక్షణ కార్యం దేవుడు జరిగించాడు. రక్షణ కార్యం అంటే ఒక రోగంతో తన ప్రయాణం దేవుని సన్నిధికి ప్రారంభించబడింది. శ్రమ మేలు జరుగుతుంది, శ్రమ మేలు చేస్తుంది. ఆమెన్. దేవుడు ఆ కుటుంబానికి తన పిలుపును ఇచ్చి దేవుని పరిచర్యలో కూడా దేవుడు వాడుకుంటాడు. ఆమెన్. అది వారికి దేవుడు వచ్చాడు, అది ఉంది. దేవుడు రాబోయే దినాల్లో ఖచ్చితంగా దేవుడు తన పనిలో వారిని ఉపయోగించుకుంటాడు, వారిని వాడుకుంటాడు. దేవుడికి స్తోత్రం. నిజంగా ఒక గొప్ప కార్యం, ఒక హాస్పిటల్లో దేవుని సన్నిధిలో అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు తనను దర్శించి సంఘానికి తీసుకొని వచ్చి మారు మనసును దేవుడు అనుగ్రహించి తర్వాత దానికి సాదృశ్యంగా బాప్తిస్మమును దేవుడు ఇయ్యడం, దేవుని రాజ్యంలో చేర్చడం అనేది చాలా గొప్ప విషయం, చాలా అద్భుతమైంది. ఒక అనారోగ్యము, ఇప్పుడు మరలా అనారోగ్యం వస్తే లోకంలో ఏమి వెళ్ళిపోం కదా ఖచ్చితంగా. అలా చాలామంది ఈ సంఘంలో ఉన్నారు. రోగాన్ని బట్టి ప్రభు సన్నిధికి వచ్చి రోగం తగ్గిన తర్వాత మరలా ఎలాంటి రోగాలు వచ్చినా దేవుని సన్నిధిలో ఉండి దూరం వెళ్ళిపోలేరు ఎప్పుడు కూడా. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి దేవుడు అనేక రకాలుగా దర్శిస్తాడు. కొందరిని వాక్యం చేత దర్శించి నడిపిస్తాడు, కొందరిని రోగం చేత దర్శిస్తాడు, కొందరిని సమస్యల చేత దర్శిస్తాడు, సమాధానం లేని స్థితిలో కూడా కొంతమందిని దర్శిస్తాడు. ఆయన దర్శించే విధానం చాలా గొప్పది. బైబిల్లో మనం అనేక సందర్భాలను మనం చూస్తాం. ఒకరికేమో స్వస్థత, పది మంది కుష్ఠరోగులలో ఒకడు తిరిగి వచ్చాడు, ఒక ఆయన దేవుడు ఆయనను రక్షణలో నడిపించాడు. ఆ సుంకపు గుత్తదారుడైన ఎవరు జక్కయ్య తన వాక్కు చేత దేవుడు దర్శించాడు, హృదయాన్ని మార్చాడు. Praise the lord. స్వస్థత కూడా తన వాక్యం ద్వారానే, తన పలుకు ద్వారానే, తన మాట ద్వారానే జరుగుతుంది. ఈ స్వస్థత అనేక మంది జీవితాల్లో తిరిగి మరల లోకంలో పాపం చేయడానికి వినియోగిస్తున్నారు. కానీ చాలామంది జీవితంలో అదే రక్షణకు కూడా మార్గం సిద్ధపరుస్తూ ఉన్నారు. ఇక్కడ అనేక ప్రజలు సంఘానికి ఆదివారం వస్తుంటున్నప్పుడు ఎక్కువ శాతము ఏదో సమస్యను బట్టి ప్రభు సన్నిధికి వచ్చిన తర్వాత వారు పట్టబడ్డారు దేవుని సన్నిధిలో, వారు ఆ రక్షణలోనికి రావడం జరిగింది. నిజంగా ఈ సాక్ష్యమును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. శబ్దం గట్టిగా ఆమేన్. నిజంగా, ఎందుకంటే అది నార్మల్ సాక్ష్యం ఏం కాదు. ఎందుకనంటే ఒక హాస్పిటల్ బెడ్ పైన ఒక వ్యక్తి ప్రభు సన్నిధిలో ఎలా నడిపించాడు అక్కడికి అనేది ఒకసారి మనం గుర్తు చేసుకోవాలా. తన బిడ్డలు తన రాజ్యము కొరకు అవసరమైన బిడ్డలు హాస్పిటల్లో ఉన్నా చెరసాలలో ఉన్నా ఎలాగైనా దేవుడు వారి దగ్గరికి దేవుడు నడిపిస్తాడు. అంటే దాని వార్తను ఖచ్చితంగా పంపిస్తాడు. నశించిపోయే ఆత్మను దేవుడు నశించిపోకుండా ఖచ్చితంగా దేవుడు తన వాక్కును, తన సేవకులను, తన ప్రజలను పంపించి నడిపించేవాడు. వాస్తవానికి ఆ రోజు ఆ వ్యక్తిని మనం కలవకపోతే, ఆ వ్యక్తి ఈరోజు సంఘానికి రాకపోతే ఈరోజు ఆయన జ్ఞాపకార్థ కూడికి ఎప్పుడూ అయిపోయేది. Praise the lord. దేవుడు సజీవ లెక్కల్లో తను లెక్కించాడు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. వాక్యం.